మన రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా తుఫాను రావడం, విజయవాడ మొత్తం కొట్టుకోపోవడం, కొన్ని లక్షల మంది పేద ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఆకలితో అరవడం. సో నిజంగా ఈ సంచలనమైన వార్త కానీ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. నిజంగా ఇలా జరుగుతుందని కూడా ఎవరు కల్లో కూడా ఊహించలే. ఇంత పెద్ద వరద వస్తుందని కూడా ఎవరు అనుకోలే. సో అధికారులు కూడా ముందే కొంతమంది అప్రమత్తం కాలేదు కూడా. ఎందుకు ఇంత పెద్ద వర్షం వస్తుంది, నగరం మొత్తం మునిగిపోద్దని చెప్పి ఎవరు అనుకోలే. సో మన రాష్ట్రంలో అమరావతి అంటే ఫస్ట్ గుర్తు వచ్చేది ఏంది? విజయవాడ కొండ దగ్గర, కొండపైన అమ్మవారు, కొండ కింద అంబేద్కర్, అంబేద్కర్ గారి విగ్రహం. అంబేద్కర్ విగ్రహం కింద ఉన్నది ఇప్పుడు ఆ అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌసులు, చిన్న చిన్న లేబర్, చిన్న చిన్న రూములు వేసుకుని ఉంటున్నారు. సో ఇవన్నీ ఇప్పుడు పూర్తిగా మునిగిపోవడం జరిగింది. సో దీనివల్ల అసలు వ్యక్తులు ఎవరో కూడా తెలుసా? ఎవరి వల్ల ఈరోజు మన రాష్ట్రం ఈ పరిస్థితి అయింది? అది కూడా ఆలోచించారా? బాగా గమనించండి. రెండు వేల పద్నాలుగులో బాబు గారు సీఎం అయినప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయినాక నేను విజయవాడని అమరావతి క్యాపిటల్గా నిర్ణయిస్తున్నా, విజయవాడే రాజధాని అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో బా జగన్ గారు సీఎం అయినాక మన రాష్ట్రాన్ని అమరావతిని పక్కన పెట్టి మూడు రాష్ట్రాల రాజధాని అని చెప్పి మూడు పేర్లు చెప్పడం జరిగింది. ఈ విజయవాడని పూర్తిగా గాలికి వదిలేశారు. సో వైసీపీ నేతలు ఎవరైనా ఉంటే ఫీల్ అవ్వద్దు, ఉన్న వాస్తవం చెప్తున్నా, ఒకసారి ఆలోచించండి. విజయవాడని పూర్తిగా అసలు పట్టించుకోవాలి, దాన్ని వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగులో బాబు గారు సీఎం అయినాక, నేను ఆ రోజు రెండు వేల పద్నాలుగులో సీఎం అయినప్పుడు విజయవాడే రాజధాని అని చెప్పాను. అమరావతి ఇక్కడే కట్టాలి, ఇక్కడే నిర్మించి కొన్ని లక్షల మందికి జాబులు ఇవ్వాలి, ఇక్కడే IT sector కూడా పెట్టాలని చెప్పి మళ్ళీ ఈరోజు ఇరవై ఇరవై నాలుగులో బాబు గారు సీఎం అవడం, మళ్ళీ విజయవాడకి డెవలప్మెంట్ స్టార్ట్ చేయడం. సో దీని ఓవరాల్గా చూస్తే ఇప్పుడు బాబు గారు సీఎం ఉన్నప్పుడు దీన్ని విజయవాడని డెవలప్ చేస్తుండు, ఇదే క్యాపిటల్గా నిర్ణయించుకున్నాడు. మళ్ళీ ఒకవేళ ఇరవై తొమ్మిదిలో జగన్ గాని వస్తే అప్పుడు జరిగేది ఏంది? వైసీపీ నేతలైన కూటమి నేతలైనా బాగా ఆలోచించండి. మళ్ళీ ఇన్కేస్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారు సీఎం అయితే, గతంలో ఆయన మూడు స్టే మూడు రాజధానులు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ రోజు. మళ్ళీ మూడు రాజధానులు కట్టుకుంటాడా లేదా మళ్ళీ విజయవాడని కంటిన్యూ చేస్తాడా? ఇప్పుడు వీళ్ళందరూ చేస్తున్న పొరపాటు ఏంటంటే, నేను సీఎం ఉన్నప్పుడు విజయవాడ, నువ్వు సీఎం ఉన్నప్పుడు మూడు రాజధానులు, ఇలా ఎవరికి వారు చెప్పుకుంటూ పోవడం, ఎవరికి వాళ్ళు వాళ్ళకి నచ్చిన రీతిలో పని చేసుకుంటూ వెళ్ళిపోవడం. అలాంటప్పుడు ఏమైందంటే ఈ విజయవాడలో కూడా అందరూ ఇల్లు కట్టుకున్నారు. ఏది విజయవాడ రాజధాని ఆ రోజు అమరావతి దగ్గరగా ఉంటుంది, క్యాపిటల్ అన్నీ మాకు అనుకూలంగా ఉంటాయని చెప్పి చాలామంది కట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడేమైంది, ఆ నగరం మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాటర్ నిలబడిపోవడానికి ఏంది, డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. అధికారులు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చేతులు ఎత్తేసారు.
వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత పెద్ద వరద వస్తుంది, ఇల్లు మునిగిపోతాయి, కొన్ని లక్షల మంది రోడ్డు మీదకి వచ్చి ఆకలి తరుస్తారని చెప్పి కేకలు పెడతారని చెప్పి ఏ ఒక్క అధికారి కూడా ముందు ఆలోచించలేదు. సో నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న జగన్ గారు వెళ్ళారు, బాబు గారు తిరుగుతున్నారు, డిప్యూటీ సీఎం పవన్ గారు కూడా ఇదే పనుల మీద తిరుగుతున్నాడు, అనితా మేడం గారు, పవన్ గారు, వీళ్ళంతా అందరూ ఎవరు కూడా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వరదల నీటిలో చిక్కుకున్న వాళ్ళకి వీళ్ళకి మూడు పూట్ల ఫుడ్ని సరఫరా చేయడానికి ఈ వీటిలోనే ఉన్నారు.
అంతంత మొత్తాలు తెచ్చిద్ది. వాళ్ళ అమ్మ
కానీ దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా సరే ప్రతిపక్షమైనా అధికార పార్టీ అయినా ఫస్ట్ మనల్ని నమ్ముకున్న ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకి మనం పని చేయాలి. సో మనం ఏం చేస్తున్నామంటే ఫస్ట్ వరదల్లో ఇరుక్కుపోయినా, చావు బతుకులు ఉన్నా, తినడానికి కూలి లేకపోయినా మనకు కావాల్సింది మన రాష్ట్రంలో మనకి రాజకీయాలు కావాలి. వాళ్ళు చచ్చిపోయినా పర్లేదు, వాళ్ళు తినడానికి కూలి లేకపోయినా పర్లేదు, నీళ్ళల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ అట్టగా చే నుంచున్నా పర్లేదు, చిన్నపిల్లలు, బాలింతలు, అసలు పూర్తిగా ఆరోగ్యం చెడిపోయిన వ్యక్తులు, వృద్ధులు, వికలాంగులు మొత్తం వాళ్ళు ఎలా నాశనం అయిపోయినా పర్లేదు. మనకు కావాల్సింది రాజకీయం, రాజకీయం, రాజకీయం. మనకు కావాల్సింది ఫస్ట్ రాజకీయం. అధికార పార్టీ ఎవడుంటే వాడిని ఏలెత్తి చూపియాలా. మనం ఈ ప్రజల్ని మన పక్క కొంతమంది తిప్పుకొని జై సీఎం, జై జగన్, జై చంద్రబాబు, జై పవన్ గారు అనిపించుకోవాలి. ఇప్పుడు జరుగుతుంది ప్రజెంట్ అది. ఈ వరదలో చిక్కుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాజకీయాలు. సో ఓవరాల్గా చూస్తే చాలామంది జోకరు, కమెడియన్, ఈడొక యాక్టర్ అని రకరకాలుగా విమర్శించారు. ఎవరిని? కేఏ పాల్ గారిని. ఈరోజు కేఏ పాల్ స్వయంగా విజయవాడ వచ్చి ఆ నీళ్ళలో తిరుగుతూ ఫుడ్ పంచుతున్నాడు. ఆయన కూడా ఈ పాపం కూటమి వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళు కూడా ఒక మాట అనట్లా. ఆయన స్వేచ్ఛగా ఆయన చేయగల వరకు ఆయన సహాయం చేస్తున్నాడు. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు? అక్కడికి వెళ్ళి రాజకీయాలు చేస్తున్నారు. వైసీపీ నేతలు చేస్తున్నారు, కూటమి నేతలు చేస్తున్నారు. సో కూటమి నేతలు చేస్తున్నారని చెప్పి అయితే నేనైతే పూర్తిగా అన్నాను. ఎందుకంటే వాళ్ళు అధికార పార్టీలు ఉన్నారు కాబట్టి ఈ ప్రతిపక్షం వాళ్ళు ఏదన్నా సరే ఇప్పుడు వాళ్ళు చెల్లిద్ది.
నా లెక్క ప్రకారం
సో ఇంకోటి కూడా చెప్తా, ఒకసారి గమనించండి. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు బాపట్ల జిల్లా పూర్తిగా కొట్టుకోపోయింది. ఆ రోజు జగన్ గారు జస్ట్ ఇరవై కిలోమీటర్లు తిరగడానికి కూడా రెండు వందల కిలోమీటర్ల నుంచి హెలికాప్టర్ రప్పించుకున్నాడు. ఓకేనా? ఆ రోజు జగన్ గారు కనీసం నీళ్ళల్లో కాలు పెట్టంగానే ఆ చెప్పుకు అంత బురదైందా కాల. స్పెషల్గా ఆయన వస్తున్నప్పుడు ఆ టెంట్లు వేసుకోవడం, కింద మళ్ళీ సప్లైర్ ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని టేబుల్స్ గీబుల్స్ వాటి మీద నుంచొని ఒక స్టేజ్ మాదిరిగా చేసుకుని పూర్తిగా డెకరేషన్ అది. ఇంకా ఆ స్క్రిప్ట్ లెవెల్లో ఆడకొచ్చాడు, ఆ పంట పొలాలన్నీ చూశాడు, దండం పెట్టాడు, అక్కడ ఉన్న వాళ్ళు చేయి తెలిపాడు. ఆ రోజు చేసింది జగన్ గారు అది. ఇది సీఎం హోదాలో ఉన్నప్పుడు ఆయన కాలుకి కనీసం ఒక బురద కూడా కాదు.
ఓకేనా? ఇప్పుడు బాబు గారు స్వయంగా జేసీబీలో తిరుగుతున్నాడు, పడవలో తిరుగుతున్నాడు, నీళ్ళలో నడుస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఆయన ఇప్పుడే కాదు, ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు కూడా ఈ కష్టాలు పడి వచ్చాడు ఆయన వ్యక్తి ఆయన. కానీ జగన్ గారు మొన్న ఈ పనులు చేశాడా? చేశాడా చేయలేదా? ఒకసారి ఆలోచించండి. తాడేపల్లిలో ఉండేవాడు, లేదంటే వచ్చినా సపరేట్గా స్టేజ్ చేసుకున్నాడు. ఆ స్టేజ్ మీద నుంచొని అందరూ దండం పెట్టి చెయ్యి ఊపుతా పోయేవాడు. పంట పొలాలు ఏమన్నా దెబ్బతినంటే మటుకి ఆ ఏరియాలో ఉన్న అధికారులతో మాట్లాడి సమీక్ష చేసి జరిపించి వెళ్ళిపోయేవాడు. ఓకే, నిన్న మటుకి పూర్తిగా నీళ్ళలో దిగాడు. సో నాకు తెలిసి ఆ జనం ఎక్కడి నుంచి వస్తారో నాకే తెలియదు. పక్క నియోజకవర్గాల నుంచి లేదా పక్క జిల్లాల నుంచి స్పెషల్గా లారీల్లోనూ బస్సులో తోలుకొని వస్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు. ఇమీడియట్గా వేల సంఖ్యలో వస్తారు ఆడికి జనం. వేల సంఖ్యలో వచ్చేసేది జై జగన్, జై జగన్, సీఎం జగన్, సీఎం జగన్ అని విపరీతంగా కేకలు, అరుపులు. సో జై సీఎం జగన్ అన్న వాళ్ళు మరి ఎటుపోయింది ఓటు బ్యాంకింగ్? ఎవరేసారు ఓట్లు? నేను చెప్తున్నది మొదటి నుంచి కూడా మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి జగన్ గారికి వందలో నలభై పర్సెంట్ ఓటింగ్ పడింది. అంటే జస్ట్ ఒక పది పర్సెంటే తగ్గింది ఓటింగ్. కానీ నియోజకవర్గాలుగా చూసుకుంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కూటమి వాళ్ళకి కానీ ఇటు జనసేన తరపు ఎవరికైనా సరే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఈ విధంగా మెజార్టీ వచ్చింది. నియోజకవర్గాల గురించి చూసుకుంటే వైసీపీకి పూర్తిగా డిపాజిట్లు రాలేదు. వచ్చింది మరి పదకొండు సీట్లే. మిగతా సీ మిగతా జిల్లాలు కానీ చూసుకుంటే ఆ పదకొండు పక్కన పెట్టినా కూడా ఇంచుమించంగా నూట అరవై ఉన్నాయి కదా, అవి చూసుకున్నా కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో జీరో వచ్చింది వైసీపీకి. అసలు లేదు. కూటమి నేతలకు మంచి విజయం సాధించారు. సో ఈసారి గాలి అంత వేగంగా ఎందుకున్నదనేది ప్రజల ఆలోచన, ప్రజల మార్పు కోరుకున్నారు, అది మట్టి గుర్తుపెట్టుకున్నారు. కానీ ఈ అమరావతి ముని మునిగిపోవడానికి కారణం మట్టుకి ఎవరు సీఎం అయినా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు ఈ అమరావతి అనేది పూర్తిగా నాశనం అయిపోయింది. మనం ఇప్పుడు ఉందే అప్పుల్లో, పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయాం. కేంద్రంతో ఇప్పుడు బాబు గారు కొంచెం పొత్తు పెట్టుకోవడం, వాళ్ళు మనకు అనుకూలంగా మన రీసెంట్గా పదిహేను వేల కోట్లు వేయడం జరిగింది. సో ఇప్పుడు పదిహేను వేల కోట్లు కాదు, ఇంకెంత తెచ్చినా కూడా ఈ విజయవాడ అనేది లేపుకోవడం చాలా టైం పడుద్ది. కొంతమంది అంటారు బాబు గారు సీఎం అయితే రాష్ట్రంలో వర్షాలు పడదు, రాష్ట్రంలో విపరీతంగా ఎండలు చచ్చిపోతున్నారు జనం అని అంటారు రకరకాలుగా. మరి ఇప్పుడు విజయవాడలో ఈ రకంగా ఎందుకు పడింది, గుంటూరులో ఆ రకంగా వర్షం ఎందుకు పడింది నాకైతే అర్థం కాలే. మళ్ళీ ఇంకోటి అంటాడు, ఆ డిప్యూటీ సీఎం బాబు గారు పొత్తు పెట్టుకున్నారు, ఆ పొత్తు వల్లనే ఇంత పెద్ద వాన పడిందని ఇంకోటి చెప్తాడు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇవన్నీ ఒక చిల్లరగా ఎలిగేషన్లు ఉన్నాయి. సో నాకు తెలిసి ఏంటంటే ప్రతిపక్ష నేతలు కలిసి రావాలి.
అధికార పార్టీ వాళ్ళకు అనుగుణంగా ఇద్దరు సానుకూలంగా వెళ్ళిపోయి ప్రజలకి ఇప్పుడు మనం సహాయం చేసే దిశలోనే ఉండాలి. సహాయం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. వాళ్ళకి ఏదైనా దారి చూపించండి. అవసరమైతే ఇంకో నియోజకవర్గంకో ఇంకో జిల్లాకు తరలించి కొన్ని రోజులు అక్కడ ఉంచుకొని వాళ్ళకి అందించాలి మూడు పూటల ఫుడ్. అంతేగాని మనం శవ రాజకీయాలు చేయడం అనవసరం. చనిపోయిన వాళ్ళ గురించి అయినా, ఆ వరదలు చిక్కున్న వ్యక్తుల గురించి అయినా సరే మన ఆడికి వెళ్ళి రాజకీయాలు చేయడం అనేది తప్పు. అసలు రాజకీయాలు చేయొద్దు. వీలైతే మనం సహాయం చేయడం, లేదా చేతులు కట్టుకుని చూస్తూ ఉంటాం. అది కూడా కాదంటే పక్కకి వెళ్ళిపోవడం. అంతేగాని సహాయం చేసేవాడిని చెడగొట్టడం, మనం సహాయం చేయకుండా చేసేవాడి మీద పుల్లలు పెట్టడం అనేది చాలా వరకు రాంగు. సో అమరావతి ఈరోజు పూర్తిగా నాశనం అయిపోయిందంటే కారణం ఎవరంటే మన వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు పూర్తిగా ఫెయిల్ అయినట్టు. అదే ఆలోచించండి ప్రతి ఒక్కరు, వైసీపీ వాళ్ళైనా సరే కూటమి వాళ్ళైనా సరే. ఇప్పుడు బాబు గారు పూర్తిగా క్యాపిటల్ అమరావతిని ఫిక్స్ అయిపోయాడు. ఆయన గతంలో సీఎం ఉన్నప్పుడు అదే చేశాడు, ఇప్పుడు సీఎం ఉన్నప్పుడు కూడా విజయవాడని క్యాపిటల్గా పూర్తిగా ప్రకటించడం, విజయవాడ నుంచి ఆయన అన్ని పనులు చేస్తున్నాడు. ఇన్కేస్ రేపు జగన్ గారు విజయ మళ్ళీ సీఎం అయితే వాడికి ఇరవై తొమ్మిదిలో విజయవాడ పరిస్థితి ఏందనేది ఒకసారి ఆలోచించండి. మళ్ళీ విజయవాడ ఇదే విధంగా ఉంటుందా, లేదంటే దీన్ని పూర్తిగా గంగలో తొక్కడమా, కృష్ణానదిలో పూర్తిగా తొక్కేయడం, లేదంటే కడప, కర్నూలు, వైజాగ్, అనంతపురం ఏమైనా డెవలప్ చేస్తాడనేది ఇక జగన్ గారి ఇష్టం, జగన్ గారికే తెలియాలి. సో నాకు తెలిసి ఎవరైనా సరే సీఎం అయినప్పుడు ఒక రాష్ట్ర ఒక జిల్లాని లేదా విజయవాడని క్యాపిటల్గా ఎన్నుకున్నప్పుడు దాన్ని ఫాలో అవుతా పోతే బాగుంటుంది. రాంగ్ డిసిషన్ తీసుకొని రాష్ట్రాన్ని మట్టికి బస్టు పట్టిద్దు. ఈరోజు చూసుకుంటే పూర్తిగా డ్రైనేజ్ ఫెయిల్ అవడం, కొన్ని లక్షల మంది రోడ్ల మీద చల్లాడిపోవడం. సో ఎవరైనా సరే మన రాష్ట్రంలో యువతి యువకులు నిరుద్యోగులు పెరిగిపోయారు, పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఎంతో కొంత సహాయం చేసి మన విజయవాడని కాపాడుకుందాం. మన రాజధాని ఇంకా విజయవాడే. ఎందుకంటే మళ్ళీ మనం నిర్ణయాలు మార్చుకుంటే మటుకి అదే మన తలరాత ఇక వరస్ట్గా ఉందంటూ. సో ప్రతి ఒక్కరు వీలైనంత వరకు మనకు తోచినంత ఎంతో కొంత అధికార పార్టీ కూటమి ఉంది కాబట్టి వీళ్ళంత వరకు మనం గవర్నమెంట్కి సహాయం చేద్దాం. వీళ్ళంత ఎవరైనా సరే ముందుకు వచ్చి దాతలు ఎంతో కొంత మీకు తోచినంత సహాయం చేయండి. Thank you.